శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. నేను మీ దేవులపల్లి బాలచంద్ర శర్మ. మనకు సెప్టెంబర్ మాస ఫలితాల్లో భాగంగా సెప్టెంబర్ 7వ తారీఖు వచ్చేటువంటి చంద్రగ్రహణ సంబంధిత విషయంలో మనకి సెప్టెంబర్ 7 నుంచి పక్షము లేదా 21 రోజుల పాటు దీని ప్రభావం ఉంటుంది. అంటే మన యొక్క మాస ఫలితాల్లో ఈ చంద్రగ్రహణం కూడా ఒక భాగం అయిపోయింది. ఈ యొక్క చంద్రగ్రహణం రోజున మనం ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి, ఎలాంటి మంత్రం చదవాలి, ఎలాంటి దానాలు ఇవ్వాలి అని ద్వాదశ రాశుల వారికి సంబంధించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి వారికి సంబంధించి ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో, అది కూడా గ్రహణ కాలం సమయం కంటే మునుపు తర్వాతి సమయంలో చూసుకున్నట్టయితే 12వ స్థానంలో శనిగ్రహ సంచారం ఉంది. మనకు 12వ స్థానం ఎప్పుడు కూడా చూసుకున్నట్టయితే ఖర్చు, డివోషనల్ పరంగా ఏమైనా ఖర్చు రావచ్చు. అది ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ శనిగ్రహ స్థానం ఏదైతే ఉందో మీకు సంబంధించినటువంటి విపరీతమైనటువంటి ఖర్చులకు సంబంధించి విపరీతంగా ఉండేట్టుగా చూపిస్తుంది. అయితే దైవికమైనటువంటి ఖర్చు చేయడం కానీ, ఏదైనా సరే సేవింగ్స్ కోసం ఖర్చు చేయడం కానీ ఇలాంటివి జరిగే అవకాశం అధికంగా ఉంది. అలాగే తృతీయ స్థానంలో గురుగ్రహ సంచారం, మూడవ స్థానంలో గురుగ్రహ సంచారం చేసినప్పుడు ప్రాపర్ కమ్యూనికేషన్, అది కూడా మీ అన్నదమ్ములు అక్క చెల్లెల నుండి ఏదైనా సరే మీరు కమ్యూనికేట్ చేయడం, తీసుకునే నిర్ణయాలన్నీ కూడా ఆలోచించి నలుగురిని సంప్రదించి తీసుకోవడం, కొన్ని కొన్ని లాభదాయకంగా ఉంటే కొన్ని కొన్ని మీకు నష్టం కలిగించే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క నాలుగవ స్థానం ఏదైతే ఉందో మీ కుటుంబ సభ్యులకు సంబంధించి, మీ ఇంట్లో ఉండేటువంటి వారికి సంబంధించి ఆరోగ్యపరమైనటువంటి విషయాలు వీటికి సంబంధించి అధికంగా ఉండే అవకాశం ఉంది. శుక్రుడు ఇక్కడ సంచారం చేయడం వలన మీ యొక్క బెటర్ హాఫ్ అంటే మీ ఆడవాళ్ళు ఎవరైనా ఈ రాశి వారు ఉంటే వారికి వారి భర్త నుండి లేదా వారి భర్తలకైతే భార్య నుండి మంచి సహాయ సహకారాలు అందడం, ఎవరికైనా ఆరోగ్య సమస్యలు వస్తే వాటన్నిటినీ కూడా నివారణ చెందించడం, ఆ పరంగా దోహదపడడం లాంటివి జరిగే అవకాశం ఉంది. పంచమ స్థానంలో సూర్యుడు, బుధుడు, కేతుగ్రహ సంచారం ఉంది. ఐదవ స్థానం ఏదైతే ఉందో మీ ప్రేమకు సంబంధించి, మీ పిల్లలకు సంబంధించినటువంటి స్థానము. ఇక్కడ బుధాదిత్య యోగం అంటారండి. ఈ యొక్క సూర్యుడు బుధుడు ఇద్దరు కూడా కలిసి ఉండడము బుధాదిత్య యోగం అంటారు. ఈ బుధాదిత్య యోగం పంచమ స్థానంలో జరగడం వలన మంచి లాభాలు ఉంటాయి. ఎవరైనా సరే ప్రేమించి వివాహం చేసుకోవాలి అనుకునేటువంటి వారు మీ యొక్క ప్రేమ వ్యవహారాలకు సంబంధించిన విషయాన్ని మీ ఇంట్లో చెప్పడం, వారు ఒప్పుకోవడం, ఆ పరంగా అన్ని సక్సెస్ అవ్వడం లాంటివి కూడా జరిగే అవకాశం ఉంది. అలాగే ఇక్కడ కేతుగ్రహ సంచారం ఉండడం వలన ఎవరైనా సరే అకౌంట్ రిలేటెడ్ డిపార్ట్మెంట్ కానీ, ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్లో ఉండేటువంటి వాళ్ళు కానీ వీరందరికీ కూడా మంచి సత్ఫలితాలు పొందవచ్చు. సూర్యుడు ఈ యొక్క పంచమ స్థానంలో ఉండడం వలన ఎవరైనా సరే ప్రభుత్వ ఉద్యోగం చేసేటువంటి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా ప్రభుత్వ సంబంధిత ప్రాజెక్ట్స్, ప్రభుత్వ సంబంధితమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం ఇవన్నీ కూడా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. బుధుడు కూడా కలిసి ఉండడం, బుధుడు కూడా చాలా బాగుండడం వలన ఎవరన్నా వ్యాపారం చేసే వాళ్ళు వ్యాపారం అనుకూలంగా ఉంటుంది. ఈ సెప్టెంబర్ నెలలో మీరు తీసుకునేటువంటి వ్యాపార సంబంధిత, ఉద్యోగ సంబంధిత వ్యవహారాలన్నీ కూడా లాభదాయకంగా ఉండే అవకాశం ఉంది. ఆరవ స్థానం చూసుకున్నట్టయితే కుజగ్రహ సంచారం. ఆరవ స్థానం ఆరోగ్య సంబంధితమైనటువంటి విషయాలు. ఇక్కడ కుజుడు ఉండడం అంత మంచిది కాదు. కాబట్టి ఏమవుతుందనంటే కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లం కానీ, యూరిన్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ ఇలాంటివి ఏమైనా రావచ్చు. ఆడవాళ్ళకైతే గర్భసంచి రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ, థైరాయిడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావచ్చు. ఆ పరంగా కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. అలాగే ఈ యొక్క కుజుడు ఆరవ స్థానంలో ఉన్న కారణం చేత ఏవైనా సరే మీరు భూ సంబంధిత వ్యవహారాలు, భూమి అమ్మడము, కొనడము ఇలాంటివి ఏవైనా చేయడం కూడా అంత లాభదాయకంగా ఉండదు. అలాగే ఏకాదశ స్థానం నందు రాహువు చంద్రుడు, మీకు గ్రహణం ఏర్పడేటువంటి ప్లేస్ కూడా ఏదైనా ఉంది అంటే ఇదే అన్నమాట. కాబట్టి ఈ ప్రదేశంలో కనుక ఈ యొక్క రాహువు చంద్రుడు ఉండడం వలన ఏవైనా ఆసుపత్రులకు వెళ్ళడము, మందులు కొనడము, ఏవైనా సరే అనుకున్న పనులు మర్చిపోవడము, నమ్మకూడని వాళ్ళకు డబ్బులు ఇవ్వడము, కొంచెం ఇబ్బంది పడడము, షూరిటీ సంతకాల వల్ల ఇబ్బంది పడడం లాంటివి జరగవచ్చు. ఇవన్నీ కూడా ఏంటంటే గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలంటే మీ పేరు, date of birth, time, place ఉంటే 70 నుంచి 80 పేజీల్లో జాతకం మీ దాకా అందించడం జరుగుతుంది. 2025 రూపాయలు ఛార్జ్ చేసి మీకు జాతకం ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే ఈ నెల జాతకం చెప్పించుకుంటారో వారికి కరుంగలి మాల ఏదైతే ఉందో ఆ మాల కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో జాతకం చెప్పించుకున్న వారికి మాత్రమే ఈ యొక్క కరుంగలి మాల కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి గల వారు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే గ్రహణకాల సమయం నందు ఈ మేషరాశి వారు చదవవలసినటువంటి మంత్రం ఏమిటి అనంటే కుజ అరిష్టేతు సుసంప్రాప్తే కుజ పూజాంచ కారయేత్ కుజధ్యానం ప్రవక్ష్యామి రోగ పీడోప శాంతయే. అలాగే కుజగ్రహ మంత్రంతో పాటుగా నవగ్రహ మంత్రాలు, ఇంకా మీరు చదవలసిన మంత్రాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాం. డీటెయిల్డ్గా మీరు ఆ డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి దాన్ని ఫాలో అయిపోయి గ్రహణకాల సమయంలో మీరు జపం చేయొచ్చు. ఆ జపం ఎలా చేయాలి, అలాగే మీరు దానం ఇవ్వవలసి ఈ కుజగ్రహానికి సంబంధించినటువంటి దానాలు ఎలా ఇవ్వాలి అని అంటే మేషరాశి వారు గ్రహణం తర్వాతి రోజు కందులు, అలాగే కేజీంబావు కందులు, కేజీంబావు బియ్యము, కేజీంబావు మినపగుండ్లు బ్రాహ్మణోత్తములకు గ్రహణం మరుసటి రోజు దానం చేయడం వల్ల ఈ గ్రహణ సంబంధిత దోషములు ఏమైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. ఇక నవగ్రహ సంబంధిత మంత్రాలు ఎలా చదవాలి, ప్రెగ్నెంట్ లేడీస్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ నవగ్రహ మంత్రాలు ఇలా మనం దాన్ని జపతీర్థంగా మార్చుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. గ్రహణం రోజు ఎందుకు మంత్రం చదవాలి, అసలు గ్రహణ సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. గ్రహణం ఉన్నప్పుడు మనము ముందుగానే భోజనం పూర్తి చేయాలి. అది ప్రారంభమయ్యేది 8:50 కాబట్టి దానికంటే ఒక గంటన్నర ముందే, పట్టుకాలం విడుపు కాలం ఉంటుంది కాబట్టి భోజనాలు చేసేయండి. దర్భ ఉంటుంది కదా, దర్భ అన్నిట్లో కూడా చిన్న చిన్న పోచలు వేసేసుకోండి. డ్రింకింగ్ వాటర్లో కానీ, ఓవర్ హెడ్ ట్యాంక్లో కానీ, మీ పచారీ సామాన్లలో కానీ, ఫ్రిడ్జ్లో సామాన్లన్నీ ప్యాకెట్స్ ఉన్నాయి, ఫ్రిడ్జ్ పైన వేసేయండి, డాబా పైన వేసుకోండి. మీరు నిద్రించేటప్పుడు మీ యొక్క బెడ్ కింద కూడా దర్భ వేసుకొని పడుకోండి. ఒకటి. రెండోది ఏంటంటే గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా మీకు ఖచ్చితంగా మధ్యలో ఆకలేస్తుంది, దాహం వేస్తుంది కాబట్టి నీళ్లు, ఫ్లాస్క్లో టీ ఇవన్నీ కూడా ఒక చిన్న దర్భపోచ వేసుకొని పెట్టుకోండి. ఏవైనా సరే డ్రై ఫ్రూట్స్ పెట్టుకోండి, బిస్కెట్స్ పెట్టుకోండి, అన్నింటిలో దర్భ వేసుకోండి. ఎడం వైపే తిరిగి పడుకోవాలి అలాంటివి ఏం లేవమ్మా, మీరు కంఫర్ట్గా పడుకోండి. అలాగే చాలామంది ఇచ్చింగ్ చేయొద్దంట గర్భిణీ స్త్రీలు ఇలాంటివి కూడా చెప్తున్నారు. అలాంటివి ఏమీ లేదు. ఆల్రెడీ మీకు ఏదైనా గాయం ఉంటే గాయాన్ని మీరు మళ్ళీ ఇచ్చింగ్ చేయకూడదు, అంతే తప్ప మీరు మామూలుగా గోకొద్దు, వాష్రూమ్ కూడా పోవద్దు, ఇలాంటివి ఏవీ లేవు. వాష్రూమ్కి వస్తే వెళ్ళండి. రూమ్ అంతా చీకటిగా ఉంచుకోండి. ఫోన్ చూడడం మానేయండి. ఫోన్ కంప్లీట్గా స్విచ్ ఆఫ్ చేసి పెట్టండి. వీలైతే ఏరోప్లేన్ మోడ్లో పెట్టి పక్కకు పెట్టండి. ఓకే, ఎందుకంటే లైట్ అవసరం పడుతుంది మధ్యలో కాబట్టి ఏరోప్లేన్ మోడ్లో పెట్టండి. వీలైనంత వరకు మీ రూమ్లో ఒక కార్నర్కి ఆవు నెయ్యితో దీపం వెలిగించి దానిపైన ఒక గ్లాస్ పెట్టండి, ఆ దీపం కొండెక్కకుండా. ఆ వాసన మీకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇలాంటి నియమాలు పాటిస్తే సరిపోతుంది. ఇక సామాన్యంగా అందరూ కూడా జపం చేయాలంటే నవగ్రహ మంత్రాలు కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఏ గ్రహానికి ఆ గ్రహ మంత్రం ఉంటుంది. ఇప్పటి వరకు మనం ఏ గ్రహానికి ఆ గ్రహం ఏ మంత్రం చదవాలని చెప్పాం కదా. ఒకవేళ నా జాతకంలో రాహుకేతువుల దోషం ఉంది అనుకోండి, రాహుకేతువులకు సంబంధించి 2 జపమాలలు చేయండి. ఇప్పుడు జపమాల ఉంది కదా, ఇలా తీసుకొని మనం కింద ఇచ్చిన మంత్రం రాహువారిష్టే సంప్రాప్తే రాహు పూజాంచకారయేత్ రాహు ధ్యానం ప్రవక్షామి చక్షు పీడోపశాంతయే, ఒక మాల ఒక పూస తిప్పండి. ఇలా 2 మాలలు చేయండి. మీరు ఒక్కసారి చేస్తే 10,000 సంఖ్య మీ ఖాతాలో పడిపోతుంది గ్రహణం ఉన్న సమయంలో చేస్తే. అది కూడా ఎలా చేయాలో తెలుసా? ఒక చాప, ఆ చాప మీద దర్భ కింద, చాప కింద దర్భ వేసుకొని చాప వేసుకొని కూర్చోండి. వీలైతే తడి బట్టలతో కూర్చోండి, ఏం పర్లేదు. చలికాలం అయినప్పటికీ కొంచెం తడి బట్టలు పిండి మళ్ళీ కట్టుకొని అయినా సరే కూర్చోండి. తడి బట్టలు తడి తడిగా ఉండాలి. అలాగే జపం చేసేటప్పుడు పాత్ర, ఒక గ్లాసు, గ్లాస్లో స్పూను, ఒక దర్భ వేసుకోండి. ఒక ప్లేటు, ప్లేట్లో ఒక దర్భ వేసుకోండి. గ్లాస్లో నీళ్లు ఉంచండి. ఈ మంత్రం అయిపోయింది. ఉదాహరణకి ఈ మాల మొత్తం తిప్పేసి మొత్తం అంతా పూర్తయింది అనుకోండి. ఈ మాల మొత్తం పూర్తయింది. ఈ మాల పూర్తయిన తర్వాత ఏం చేయాలి? నీళ్లు తీసుకొని తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పక్కనున్న ప్లేట్లో వేయాలి. ఇలా తీర్థం తీసుకొని పక్కనున్న ప్లేట్లో వేయాలి. ఆ తీర్థమే జపతీర్థం. ఎవ్వరి దగ్గరికి వెళ్ళే పని లేదు, మీరే స్వయంగా జపం చేసుకొని ఆ తీర్థం ఎందుకంటే మీకోసం బ్రాహ్మణోత్తములు చేయమంటే చేయరు. ఆ రోజు ఇన్నేళ్ల నుంచి మీ అందరి దానాలు తీసుకొని మరుసటి రోజు దానాలు తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు పాపం వాళ్ళు జపం వాళ్ళు చేసుకుంటారు. మీ జాతక దోషాలు పోవాలంటే మీరు జపం చేయాలి. అందుకని ఒక గ్రహం కాదు, నవగ్రహాలు. చంద్రగ్రహానికి సంబంధించి స్పెషల్ మంత్రం ఒకటి ఇచ్చా కింద, ఆ జపం కూడా, ఆ మంత్రం కూడా జపం చేయండి. ఏం లేదు, ఎక్కడ లేదు, ఈ వీడియో కిందనే రీడ్ మోర్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే డిస్క్రిప్షన్ వస్తుంది. ఆ డిస్క్రిప్షన్లో మీకు ఈ మంత్రాలన్నీ కూడా ఉంటాయి, క్లియర్గా ఉంటాయి. మీరు ఇలా చేయండి. లేదు మధ్యలో ఎవరైనా ఆపినా ఈ జపం చేస్తుంటే 4 చేశా, మధ్యలో ఎవరు ఆపారు అనుకోండి, మళ్ళీ తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పక్కనున్న గ్లాస్ ప్లేట్లో నీళ్లు పోయండి. ఆ జపతీర్థం మీరే కాదు మీ కుటుంబ సభ్యులంతా కూడా తీసుకోవచ్చు. వీటితో పాటు మీరు ప్రారంభించేటప్పుడే మీ గోత్రం, మీ ఇంటి పేరు, మీ ఇంట్లో వాళ్ళందరి పేరు చదవండి. వాళ్ళు ఎవరు చేయలేరు, వాళ్ళ బదులు మీరు చేయండి. రెండు రెండు మాలలు చేయండి, అందరికీ కూడా జపతీర్థం వస్తుంది కదా. దీని వలన ప్రతి ఒక్కళ్ళకు కూడా జాతకరీత్యా ఉన్న దోషములు అనేటువంటివి పోతాయి. ఇది క్లియర్గా చెప్తున్నాను. ఈ గ్రహణం పట్టేటువంటి కాలము 8:50 ప్రారంభమవుతుందని అంటే గంటన్నర ముందు 7:30 కల్లా మీరు ప్రారంభించేసుకోండి. భోజనాలన్నీ కూడా పూర్తి చేసుకోండి. ఇవన్నీ కూడా ఇప్పటివరకు మేము చెప్పింది గోచార రీత్యా మాత్రమే చెప్పాం. పూర్తిగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఉంటుందిగా, నా జాతకం పూర్తిగా తెలవాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. 2025 రూపాయలు తీసుకొని జాతకం 60-70 పేజీల్లో మీ దాకా ఇస్తాం. ఈ నెల ఎవరైతే మన ఛానల్ ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళు ఆ వీడియోని మాకు పంపించండి, షేర్ చేసి. వీలైతే ఆ షేర్ చేసినటువంటి ఆ వీడియోలో క్లియర్గా నేను చెప్పిన ఈ విషయం అనేది ఉండాలి. ఉంటే వారికి కరుంగలి మాల కూడా ఇస్తా. సేమ్ ఇదే అమౌంట్కి కరుంగలి మాల కూడా మీ యొక్క అడ్రస్ పంపిస్తే అడ్రస్కి కొరియర్ చేయడం జరుగుతుంది ఖచ్చితంగా. అయితే ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకా నలుగురికి షేర్ చేయండి, వీలైనంత మందికి చెప్పండి. వీలైనంత వరకు అందరూ కూడా ఈ యొక్క మంత్రాన్ని ఎలా చదవాలనే విషయాన్ని కింద ఇచ్చా, అలా చదవండి. ఉదాహరణకు ఇందాక మంత్రం చెప్పిన దాంట్లో చెప్పని మంత్రం ఇంకోటి ఉంది. ఓం వం అమృతకరాయ అమృతం ప్లావయ ప్లావయ యజమానస్యా మృత్యుర్నశ్యతు ఆయుర్వర్ధతాం నమో నమః అన్నటువంటి మంత్రం. ఈ మంత్రం వల్ల ఏమిటంటే ప్రత్యేకంగా జాతక దోషములన్నీ కూడా పోతాయి. ఈ యొక్క గ్రహణకాల సమయం నందున్న దోషములు కూడా పోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ గ్రహణకాల సమయంలో జాగ్రత్తగా ఉండండి. గర్భిణీ స్త్రీలు కూడా అనవసరమైనటువంటి అపోహలకు పోకండమ్మా. దానాలు కూడా ఎలా చేయాలనేది కూడా మీకు క్లియర్గా ఇచ్చాను, అవి దానంగా చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.